హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు నేను బీచ్కి అయితే వచ్చాను. ఇది షార్ట్ వీడియోలో అయితే పెట్టాను కదా, ఇక్కడ వచ్చేసరికి లాంగ్ వీడియో అయితే ఒక త్రీ మినిట్స్ అయితే తీసాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అంతా బీచ్ దగ్గర ఎంత బాగుందో, చుట్టూరుగాన బిల్డింగ్స్ అన్నీ చాలా చాలా బాగా డెవలప్ అయిపోయింది. అంతకుముందు నేను చాలా సంవత్సరాలు అయింది బీచ్కి అయితే వచ్చి. సో నేనైతే కేజీహెచ్ పని మీదకే వచ్చాను, హాస్పిటల్ పని మీదని చెప్పాను కదా. సో ఇప్పుడు వచ్చేసరికి నేనైతే అలాగ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నానమాట. సో ఉండి ఒక ఐస్ క్రీమ్ అయితే ఒక ముప్పై రూపాయలది కొనుక్కొని ఐస్ క్రీమ్ అయితే తిన్నాను ఫ్రెండ్స్. తినేసి ఇంకా బీచ్లోకి అయితే వచ్చానమాట. మొత్తం అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. ఇక్కడ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, హిందీ వాళ్ళు, ఇంకా అదర్ స్టేట్ నుంచి చూడడానికి కూడా వచ్చిన వాళ్ళు అందరూ చాలా బాగా ఆడుతున్నారు వాటర్లోనైతే. ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఇక్కడ చిన్న చిన్న గవ్వల్లాగా దొరికేమాట బీచ్లోని. సో నేనైతే ఒక ఏరుకున్నాను అనమాట. ఇలా ఇలా ఇక్కడ వచ్చేసరికి వాటర్ వస్తున్నాయి కదా, వాటర్ వచ్చి బ్యాక్ సైడ్ వెళ్ళినప్పుడు ఆ గవ్వలు లాంటివి తేలుతున్నాయి అన్నమాట. సో అప్పుడు వచ్చేసరికి అవన్నీ నేను ఒక నాలుగైదు కౌంట్ చేశాను అనమాట. అవైతే ఏరాను. ఇక్కడ వచ్చేసరికి ఫోటో షూట్స్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు ఫ్రెండ్స్. ఓన్లీ ట్వంటీ రూపీసేనంట ఫోటో తీయడానికి. చాలామంది పాపం అయితే అడుగుతున్నారు అందరినీ, వచ్చిన వాళ్ళ అందరినీ ఫోటో తీస్తాం ఫోటో తీస్తాం అడుగుతున్నారు అనమాట. సో నాకు వచ్చేసరికి నేనైతే తీయించుకోలేదు వేరేగా, నాకు మొబైల్ ఉంది కదా, మొబైల్లో బాగానే వస్తున్నాయి అనేసి తీయించుకోలేదన్నమాట. ఈ ఇక్కడ వచ్చేసరికి నా వెనకతలు చూస్తారు కదా, వాళ్ళు హిందీ వాళ్ళు అనమాట. సో వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారు, చూశాను. సో నేనైతే ఓన్లీ ఒక్కదాన్ని వచ్చాను కదా. ఇక్కడ నేను వచ్చేసరికి వాటర్లో అయితే కాలు వరకు అయితే తడుస్తున్నాను అనమాట. ఎక్కువైతే నాకు భయం వేసింది. అలలు అయితే చాలా ఫాస్ట్గా వచ్చేసాయి ఫ్రెండ్స్. దగ్గరికి వచ్చే కొలది చాలా ఎంజాయ్మెంట్గా ఉండేది. కానీ నేను ఎంతలో ఉండాలో అంతలోనే ఉన్నాను అనమాట. నాకు భయమేసింది, తోడు ఎవరు లేరు కదా, లేకపోతే కొంచెం అయితే ముందుకొచ్చి ఆడుకుందును. సో నా కాలు మునిగిన వరకు అయితే నేనైతే ఈరోజైతే ఇలా బీచ్లో అయితే సరదాగా ఉండి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయానమాట. లంచ్ అవర్ టైంకి వచ్చాను కాబట్టి ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఫ్రీ బస్సే కదా మనది, అందుకే ఆధార్ కార్డు పట్టుకుని అయితే వచ్చేసాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు వస్తాయి.